ఏపీలో అమరావతి రాజధాని పనుల పునః ప్రారంభం కోసం ప్రధాని మోదీ రేపు రాష్ట్రానికి వస్తున్నారు. అమరావతిలోని వెలగపూడి సచివాలయం వెనుక రాష్ట్ర ప్రభుత్వం ఇందుకోసం భారీ సభని ఏర్పాటు చేస్తోంది. దీనికి ఐదు లక్షల మంది ప్రజలు హాజరవుతారని అంచనా వేస్తున్నారు. ఈ సభకు హాజరు కావాలని ప్రోటోకాల్ ప్రకారం ప్రభుత్వం అందరికీ ఆహ్వానాలు పంపుతోంది. ఇందులో భాగంగా వైసీపీ అధినేత వైఎస్ జగన్ కి కూడా ఆహ్వానం పంపింది. అయితే ప్రధాని మోదీ సభకి హాజరయ్యే అంశంపై వైఎస్ జగన్ పార్టీ నేతలతో చర్చించినట్టు తెలుస్తోంది. ఈ చర్చల్లో సభకు వెళ్లకపోతేనే మంచిది అనే అభిప్రాయానికి వచ్చినట్టు తెలుస్తోంది. దానికి ఒక కారణం ఉంది. మోడీ సభకి ప్రభుత్వం ప్రోటోకాల్ ప్రకారం ఆహ్వానం పంపినా అధికారులతో దీన్ని పంపడంపై వైసీపీ ఆగ్రహంగా ఉన్నట్టు తెలుస్తోంది. నిన్న ప్రోటోకాల్ అధికారులు జగన్ ఇంటికి వెళ్లి ఆయన సింహాచలం వెళ్లినట్టు తెలుసుకుని పీఏకి ఆహ్వానం ఇచ్చి వచ్చేశారు. గతంలో అమరావతి శంకుస్థాపనకి అప్పటి మంత్రి రావెల కిషోర్ బాబుతో సీఎం చంద్రబాబు జగన్కి ఆహ్వానం పంపారు. అప్పుడు కూడా జగన్ సభకు హాజరు కాలేదు. ఇప్పుడు కూడా ప్రధాని మోదీ సభకు హాజరు కాకూడదని జగన్ నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే ఏకైక విపక్ష పార్టీ నేతగా ఉన్నప్పటికీ విపక్ష నేత హోదా ఇవ్వకపోవడం, ఇప్పుడు అమరావతిలో ప్రధాని సభకు కూడా ఎమ్మెల్యే హోదాలోనే తన్ని ఆహ్వానించడంపై వైఎస్ జగన్ అసంతృప్తిగా ఉన్నారు. ఈ కారణంతోనే ఈ సభకి ఆయన దూరంగా ఉండిపోబోతున్నట్టు సమాచారం. మరోవైపు అధికారికంగా మోడీ సభకు రావాలని ఆహ్వానాలు పంపుతున్న ప్రభుత్వం ఈ తంతుని మొక్కుబడిగా పూర్తి చేస్తున్నట్టు తెలుస్తోంది. ప్రధాని మోదీ సభ ఏర్పాట్లపై మంత్రివర్గ ఉపసంఘాన్ని సైతం నియమించినప్పటికీ వీరు వీఐపీల్ని స్వయంగా ఆహ్వానించకపోవడం చర్చనీయాంశమవుతోంది. ఇప్పుడు ఇదే కారణంతో జగన్ మోడీ సభకి రావడం లేదని తెలుస్తోంది.
Subscribe to One India and never miss an update.